బక్రీద్ పండుగను పురస్కరించుకుని ఈద్గా వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలను చేశారు పట్టణంలోని ఈద్గా వద్ద ముస్లిం సోదరులు వేలాది సంఖ్యలో హాజరై బక్రీద్ పర్వదినం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ప్రార్థనలో పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలను తెలుపుకున్నారు దైవ ప్రవక్త ఇబ్రహీం మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ బక్రీద్ పండుగను జరుపుకుంటున్నారన్నారు త్యాగ నిరతికి బక్రీద్ పండుగ నిదర్శనమని పేర్కొన్నారు ధనిక పేద అన్న తారతమ్యం లేకుండా రాఘ ద్వేషాలకు అతీతంగా మైనారిటీలందరూ భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మునిరత్నం సురేష్ బాబు రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు నియోజకవర్గ ముస్లిం మైనారిటీ సోదరులందరికీ అస్లాం వైఖరి ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తరఫున ప్రతి ఒక్క ఈద్గాకి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరు చేరుకొని మనస్ఫూర్తిగా ఆయన తరఫున ధన్యవాదాలు తెలిపారు దీంట్లో భాగంగా డాక్టర్ సురేష్ బాబు గారు పిఎస్ మునరత్నం సార్ గారు సత్యంద్రశేఖర్ రాజ్ కుమార్ గారు జాకీర్ గారు గోపి ఈ అందరూ చేరుకొని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి తరఫున ఈద్ ముబారక్ తెలియజేయడం జరిగింది ప్రతి ఒక్కరికి నా తరఫున కూడా ప్రత్యేకంగా ఈద్ ముబారక్ కుప్పం కాన్స్టిట్యున్సీ ముస్లిం అంతా ఈద్ ముబారక్ తెలియజేస్తూ ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పం ప్రజలకి ఈద్ ముబారక్ తెలియజేస్తూ కుప్పం టీడీపీ నాయకులు అందరూ ఈరోజు మన కుప్పం ఈద్గాలకు వచ్చి ముస్లిం మైనార్టీల సోదరుల దగ్గర కలిసి చంద్రబాబు గారు ఆదేశాల మేరకు అందరికీ ముస్లిం మైనార్టీకి ప్రతి ఒక్కరికి ఈ ముబారక్ తెలియచేసి అదే విధంగా మన బక్రీద్ సంతోషాన్ని భాగ్యశామలై టీడీపీ నాయకులు అందరూ వచ్చి భాగ్యశ్యామలై సంతోషకరంగా ఆనందంగా ఈరోజు బ బక్రీద్ వేడుకలు హిందూ ముస్లిం అందరూ కలిసి జరుపుకున్నాం సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ 100% palitalu Sports and Cultural Activities, Yoga, Abakas, Mariyubedik Maths Education. Please visit Serenity Module High School, Nakaram. Admissions are in progress. Call 40 double line and 40